ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
56, 57, 58 శ్లోకాలు అందరం కలిసి చదువుదాం. మొదలు పెడదాం. తవ పర్ణే కర్ణే జపనయన పై శూన్య చకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాస పరికాః ఇయం చ శ్రీర్బద్ధ ఛదపుట కవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి. దృశాద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచా ద్రవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి నచ తే హానిరియత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. అరాళం తే పాళీయుగళమగరాజన్యతనయే న కేశామాధత్తే కుసుమశరకోదండ కుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశతి శరసంధానధిషణాం. ఈరోజు 59వ శ్లోకం చూడండి. 59వ శ్లోకంలో ఇక్కడ ఆదిశంకరులు అమ్మవారి యొక్క చెక్కిళ్లను, కర్ణాభరణాలను, కర్ణాభరణాలు అంటే చెవి కమ్మలు, చెవికి పెట్టుకున్నటువంటి కమ్మలను వర్ణించారు. ఇక్కడ అమ్మ, విశాలమైన నీ చెక్కిళ్లపై నీ చెవి కమ్మల జత ప్రతిఫలిస్తోంది. అందువలన నీ చెవి కమ్మల జంట వాటి రెండు ప్రతిబింబాలు కలిసి మొత్తం 4 చక్రములు కాగా నీ ముఖము 4 చక్రాలు కల మన్మధుడు ఎక్కిన రథము వలె నాకు తోస్తోంది. ఆ 4 చక్రాల రథాన్ని ఎక్కి మన్మధుడు మహావీరుడై సూర్యుడు చంద్రుడు అనే 2 చక్రాలు మాత్రమే కల భూమి అనే రథాన్ని త్రిపురాసుర సంహార సమయంలో యుద్ధానికి సిద్ధము చేసుకున్న ప్రమదాధిపతి అయిన శివునికి ద్రోహము తలపెట్టాలని, శివుడితోనే పోరాడాలని పన్నాగము చేస్తున్నాడు. విశేషము: పార్వతీదేవి చెక్కిళ్లు విశాలముగా అద్దము వలె ప్రకాశిస్తున్నాయి. ఆమె ధరించిన కర్ణాభరణములు ఆ చెక్కిళ్లలో ప్రతిఫలిస్తున్నాయి. చెవికమ్మలు గుండ్రంగా చక్రాలులాగా ఉన్నాయి. వాటి ప్రతిబింబాలు సైతం చక్రాలులా ఉన్నాయి. అంటే పార్వతీదేవి ముఖమును చూసిన శివుని హృదయంలో శృంగార భావము పొంగులెత్తింది అనేటటువంటి తాత్పర్యము. పార్వతీదేవి ముఖము అనే రథాన్ని సహాయంగా చేసుకుని మన్మధుడు ఈశ్వరుని జయించగలిగాడు. శివుడు ఎంతటి త్రిపురాంతకుడు అయినా అమ్మ ముఖ సౌందర్యానికి పరవశుడైపోయాడు. అందుకే మన్మధుడు పార్వతీ ముఖము అనే 4 చక్రాల రథాన్ని ఎక్కి మహావీరుడై 2 చక్రాల రథము గల శివుని జయించడానికి సిద్ధపడ్డాడని ఇందులో రమణీయంగా చెప్పబడినది. ఒకసారి శ్లోకం నేను చదువుతాను చూడండి. స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంక యుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్యద్రుహ్యత్యవనిరథమర్కేందు చరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే. మళ్ళీ ఒకసారి. స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్యద్రుహ్యత్యవనిరథమర్కేందు చరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే. స్ఫురద్గండాభోగ
స్ఫురద్గండాభోగ స్ఫురద్గండాభోగ
ప్రతిఫలిత తాటంకయుగళం
ప్రతిఫలిత తాటంకయుగళం ప్రతిఫలిత తాటంకయుగళం.
మొత్తం కలిపి చదువు.
స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం.
చతుశ్చక్రం మన్యే
చతుశ్చక్రం మన్యే చతుశ్చక్రం మన్యే
తవ ముఖమిదం మన్మథరథం
తవ ముఖమిదం మన్మథరథం తవ ముఖమిదం మన్మథరథం. చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం.
యమారుహ్యద్రుహ్య
యమారుహ్య ద్రుహ్య యమారుహ్య ద్రుహ్య
త్యవనిరథమర్కేందు చరణం
మర్కేందు చరణం త్యవనిరథమర్కేందు చరణం.
మొత్తం కలిపి.
యమారుహ్య
త్యవనిరథమర్కేందు
చరణం. యమారుహ్యారుహ్య త్యవనిరథమర్కేందు చరణం.
మహావీరో మారః.
మహావీరో మారః మహావీరో మారః.
ప్రమథపతయే సజ్జితవతే.
ప్రమథపతయే సజ్జితవతే. ప్రమథపతయే సజ్జితవతే.
మొత్తం కలిపి.
మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే. మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే.
శ్లోకం మొత్తం కలిపి చదవండి.
పురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్యాదృహ్య త్యవనిరథమర్కేందు చరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే.
ఇక్కడ యమారుహ్య దృహ్య కాదు, దీర్ఘాలు లేవు. యమారుహ్య దృహ్య.
యమా మాకు దీర్ఘం లేదా?
మాకి దీర్ఘం ఉంది. ఇక్కడ రుహ్య దృహ్య కాదు, యమారుహ్య దృహ్య. 60వ శ్లోకం చూడండి, తీయండి. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క చెవి కుండలముల ఝుణత్కారములను వర్ణించారు. ఝుణత్కారం అంటే ఏంటి? చెవి అంటే కమ్మలు మోగేటప్పుడు శబ్దం వస్తుంది కదా, ఆ శబ్దాన్ని వర్ణించారు. శర్వాణి సరస్వతీదేవి నీ కొలువునకు వచ్చి అమృత ప్రవాహము యొక్క మాధుర్య మృదుత్వములను మించిన మధుర వాక్కులను నీపై రచించి వాటిని పాడుతూ నీకు వినిపిస్తూ ఉంటుంది. అమృతాన్ని పుడిసిళ్లతో త్రాగేటట్లు నీవు సరస్వతీదేవి మధుర కవితా రచనలను నీ చెవులు అనే పుడిసిళ్లతో చక్కగా త్రాగుతూ ఉంటావు. నీవు సరస్వతీదేవి చేసిన స్తోత్ర గానంలోని చమత్కారమును ప్రశంసించడానికి నీ తలను కదిలిస్తూ ఉంటావు. అప్పుడు నీ చెవులకు ఉన్న కర్ణాభరణాల సముదాయము అధికంగా ఝుణఝుణ ధ్వనులను చేస్తాయి. ఆ ధ్వనులు సరస్వతీదేవి కవిత్వంలోని భావములకు అంగీకారాన్ని తెలిపే నీ ప్రతివచనములు ఏమో అన్నట్లుగా ఉంటాయి. శ్లోకం ఒకసారి నేను చదువుతాను చూడండి. సరస్వత్యా సూక్తిరమృతలహరీ కౌశలహరీ పిబంత్యా శర్వాణి శ్రవణచుళుకాభ్యామ విరళం చమత్కార శ్లాఘాచలిత శిరసః కుండలగణో ఝుణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట యువతే. మళ్ళీ ఒకసారి. సరస్వత్యా సూక్తిరమృతలహరీ కౌశలహరీ పిబంత్యా శర్వాణి శ్రవణచుళుకాభ్యామ విరళం చమత్కార శ్లాఘాచలిత శిరసః కుండలగణో ఝుణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట యువతే.
సరస్వత్యా సూక్తి.
సరస్వత్యా సూక్తి.
సు కింద సావొత్తుంది కాబట్టి అక్కడ ఒత్తి పలకాలి. సరస్వత్యా సూక్తి.
సరస్వత్యా సూక్తి. సరస్వత్యా సూక్తి.
రమృతలహరి కౌశలహరి.
అమృతలహరి కౌశలహరి. అమృతలహరి కౌశలహరి.
మొత్తం కలిపి చదవండి.
సరస్వత్యా సూక్తి అమృతలహరి కౌశలహరి.
సరస్వత్యా సూక్తి
రమృతలహరి కౌశలహరి పిబంత్యా సర్వాణి.
పిబంత్యా సర్వాణి.
మళ్ళీ.
పిబంత్యా సర్వాణి.
శ్రవణ చుళుకాభ్యామ విరళం.
శ్రవణ చులుకాభ్యామ విరళం. శ్రవణ చులుకాభ్యామ విరళం.
మొత్తం కలిపి చదవండి.
పిబంత్యా సర్వాణి శ్రవణ చులుకాభ్యామ విరళం. పిబంత్యా సర్వాణి శ్రవణ చులుకాభ్యామ విరళం.
చమత్కార శ్లాఘ.
చమత్కార శ్లాఘ. చమత్కార శ్లాఘ.
చలిత శిరసః కుండల గణో.
చలిత శిరసః కుండల గణో. చలిత శిరసః కుండల గణో. చమత్కార శ్లాఘ చలిత శిరసః కుండల గణో. చమత్కార శ్లాఘ చలిత శిరసః కుండల గణో.
ఝుణత్కారైస్తారైః.
ఝుణత్కారైస్తారైః. ఝుణత్కారైస్తారైః.
ప్రతివచనమాచష్ట యువతే.
ప్రతివచనమాచష్ట యువతే. ప్రతివచనమాచష్ట యువతే.
మొత్తం కలిపి చదవండి.
ఝుణత్కారైస్తారై ప్రతివచనమాయిష్ట
యువతే.
మాచష్ట యువతే. మళ్ళీ ఒకసారి.
ఝుణత్కారైస్తారై ప్రతివచనమాచష్ట యువతే.
మొత్తం శ్లోకం చదవండి.
సరస్వత్యా సూక్తి అమృతలహరి కౌశలహరి పిబంత్యా సర్వాణి శ్రవణచులుకాభ్యామ విరళం. చమత్కార శ్లాఘ చలిత శిరస కుండలగణో ఝుణత్కారై సారై ప్రతివచనమాచష్ట యువతే.
61 చూడండి. ఈ శ్లోకంలో శంకరులు శ్రీదేవి నాసికను వర్ణించారు. నాసిక అంటే ముక్కు అన్నమాట. ఆ ముక్కునకు ఆమె ముక్కెర ధరించింది. ఓ తుహిన గిరివంశ ధ్వజపటి, హిమవంతుని వంశకీర్తిని లోకానికి చాటేటటువంటి తల్లి పార్వతి, నీ యొక్క సానా వంశ నీ యొక్క నాసావంశము వెదురుగడను పోలిన ముక్కు మా మనస్సునందలి కోరికకు తగిన ఫలితాన్ని అందజేయుగాక. నీ నాసావంశ దండము లోపల ముత్యములను ధరిస్తుంది. నీ ముక్కునకు చివర అలంకారముగా ఉన్న ముక్కెరలో ముత్యము ఉన్నది. నీ ముక్కు వెదురుగడ కాబట్టి వెదురుగడ నుండి ముత్యాలు పుట్టడం లోక సహజం కాబట్టి నీ ముక్కు అనే వెదురుగడలో ప్రసరించే చల్లని చంద్రకిరణముల ప్రసారంతో సమృద్ధిగా ముత్యాలు దానిలో పుట్టాయి. వామనాసిక, వామమంటే ఎడమ భాగం నుండి వచ్చే నిట్టూర్పు గాలి వల్ల వాటిలో ఒక ముత్యము బయటకు రాగా దానిని వెలుపల కూడా నీ ముక్కు ధరించిందేమో అన్నట్లుగా నీ ముక్కు ముక్తామణిని ధరించినది. నాసావంశము అంటే ముక్కు అనే వెదురుగడ అని అర్థము. ముక్కునందు వెదురుగడ యొక్క ధర్మము ఆరోపించబడినది. ముక్కులో కూడా ముత్యాలు ఉన్నాయి, లేకపోతే శ్వాస విడిచేటప్పుడు లోపల నుండి ముత్యము బయటకు రాదు. అమ్మ వామనాసిక ముత్యమును ధరించడం ఆ నాసికలో ముత్యాలు ఉన్నాయని చెప్పటానికి ఆధారమవుతున్నది. శ్లోకం చూడండి, ఒకసారి నేను చదువుతాను. అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం వహత్యంతర్ముక్తా శిశిరకర నిశ్వాసగళితం సమృద్ధ్యా యత్తాసాం బహిరపి సముక్తామణిధరః. మళ్ళీ ఒకసారి. అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం వహత్యంతర్ముక్తా శిశిరకర నిశ్వాసగళితం సమృద్ధ్యా యత్తాసాం బహిరపి సముక్తామణిధరః. అసౌ నాసావంశ
అసౌ నాసావంశ అసౌ నాసావంశ
తుహినగిరి వంశధ్వజపటి
తుహినగిరి వంశధ్వజపటి తుహినగిరి వంశధ్వజపటి.
కలిపి
అసౌ నాసావంశ తుహినగిరి వంశధ్వజపటి అసౌ నాసావంశ తుహినగిరి వంశధ్వజపటి.
త్వదీయో నేదీయః
త్వదీయో నేదీయః త్వదీయో నేదీయః
ఫలతు ఫలమస్మాకముచితం
ఫలతు ఫలమస్మాకముచితం ఫలతు ఫలమస్మాకముచితం. త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం.
మళ్ళీ
త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం.
వహత్యంతర్ముక్తా
వహత్యంతర్ముక్త వహత్యంతర్ముక్త
శిశిరకర నిశ్వాసగళితం.
శిశిరకర
శిశిరకర శిశిరకర
నిశ్వాసగళితం.
మళ్ళీ.
శిశిరకర నిశ్వాసగళితం.
మొత్తం కలిపి
వహత్యంతర్ముక్త శిశిరకర నిశ్వాసగళితం. వహత్యంతర్ముక్త శిశిరకర నిశ్వాసగళితం.
సమృద్ధ్యాయత్తాసాం
సమృద్ధ్యాయస్తాసం సమృద్ధ్యాయత్తాసం
బహిరపి సముక్తామణిధరః.
బహిరపి సముక్తామణిధరః బహిరపి సముక్తామణిధరః. సమృద్ధ్యాయత్తాసాం బహిరపి సముక్తామణిధరః.
మళ్ళీ.
సమృద్ధ్యాయత్తాసాం బహిరపి సముక్తామణిధరః.
శ్లోకం మొత్తం చదవండి.
అసౌ నాసా వంశ తుహినగిరివంశధ్వజపటి
త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం. వహత్యంతర్ముక్త శిశిరకర నిశ్వాసగళితం సమృద్ధ్యాయత్తాసం బహిరపి సముక్తామణిధరః.
59, 60, 61 మూడు శ్లోకాలు.